ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారా మీ అందరూ? చూడండి, యేసుక్రీస్తు నామంలో ఆయన ఎన్నో మేళ్లు మనకు చేశాడు. ప్రతి ఉదయం లేచి లేవగానే అవన్నీ తలపోసుకొని స్తుతించాలి. మీ ప్రార్థన అవసరత కోసం కామెంట్ చేయండి, తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన. చూడండి, చాలా విషయాల్లో మనల్ని బలహీనపరిచేది ఏంటో తెలుసా? ప్రార్థన చేయనీయకుండా. అన్నీ చేస్తాం, అన్ని ఆరాధన చేస్తాం, ఆ మందిరంలో పనులను చేస్తాం, అన్నీ చేస్తాం. కానీ కట్టుమని పది నిమిషాలు ప్రార్థన చేయడానికి ఒక మనిషిని అది మోకాళ్ళు లొంగనివ్వదు. కానీ నువ్వు దేంట్లో ప్రతి విషయంలో బలవంతుడుగా ఎప్పుడు ఉంటావు అంటే ప్రార్థనలో మనం ఉన్నప్పుడు నువ్వు అన్ని విషయాల్లో జయించే జయవీరుడిగా నువ్వు ముందుకు వెళ్తానే ఉంటావు. నిన్ను ఏది ఆపజాలదు, నిన్ను ఏది అడ్డుకొనలేదు. ఎందుకంటే మనం మోకాళ్ళ మీద ప్రార్థనలో ఎన్ని గంటలు గడుపుతావో నీకు అంత ఘన విజయాన్ని ప్రభు ఇచ్చేది కూడా. నువ్వు అలసిపోతావు, సమస్యలు ఏంటి ప్రాబ్లమ్స్, ఏంటి సమస్యలు అని ఏదో ఒకటి నీ మీదకి వచ్చినప్పుడు చాలా భయపడతావు, కంగారు పడతావు. కానీ అవన్నీ వచ్చినప్పుడు నువ్వు చేయవలసింది ఏంటంటే ప్రార్థన. చూడండి, ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యెహోషువ గ్రంథంలో పదో అధ్యాయం పన్నెండవ వచనంలో యెహోషువ చేసిన చిన్న ప్రార్థన. యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసింది, సూర్యుడా నీవు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువు. చూడండి, అద్భుతమైన మాట కదా. ఇక్కడ ప్రార్థనలో యెహోషువ శాసిస్తుంది. ప్రార్థన ఏం చేస్తుందంటే నిన్ను పవర్ఫుల్ వ్యక్తిగా చేస్తుంది. ఆజ్ఞాపిస్తున్నాడు, సూర్యుడా నువ్వు అక్కడ నిలిచిపో, చంద్రుడా నువ్వు ఆ లోయలో బయటికి రాకుండా అక్కడే ఉండు. ఎందుకంటే ప్రార్థన నిన్ను ఆజ్ఞాపించే వ్యక్తిగా చేస్తుంది. ఆ మాట చెప్పాడంటే ఇక పొద్దు కృంగలేదండి. ఆ రోజుల్లో ఇశ్రాయేల్ ప్రజలు యుద్ధం చేస్తే సాయంత్రానికి చీకటి పడే సమయానికి ఆపేయాలి, ఇక ముందుకు వెళ్ళకూడదు. ఇక్కడ వాళ్ళు విశ్రమించాలి, భోంచేసి ఇక పడుకోవాలి. కానీ ఆ శత్రుశేషం మిగిలిపోతుందేమో అని ఆ రాత్రి యెహోషువ ప్రార్థన చేశాడు. ఈరోజు పొద్దు కుంగకూడదు, చీకటి పడకూడదు అంతే, యుద్ధం పూర్తి కావాలంతే. అక్కడ చేసిన ప్రార్థన దేవుడు విని సూర్యుడిని ఆపేశాడు, చంద్రుడు ఆపేశాడు. చిన్న ప్రార్థన సూర్యుడిని చంద్రుడిని ఆపగలిగింది, సృష్టిని చూడండి ఆపేసింది. ఈరోజు ప్రార్థన ఎంత బలమైందో చాలా మందికి తెలియదు. ఈరోజు నీ కుటుంబంలో వచ్చే సమస్యలు, పోరాటాలు, యుద్ధాలు, గొడవలు, మరి అప్పులు, మరి చీకటి సంబంధమైన కార్యాలు, దయ్యముల పోరాటాలు, ఇవన్నీ ఎందుకు నీ ఇంట్లోకి చొరబడుతున్నాయంటే ప్రార్థనలో నువ్వు నిలకడగా లేవేమో, ప్రార్థన చేసే వ్యక్తిగా నీ ఇంట్లో నువ్వు స్థిరంగా లేవేమో. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు చాలా మెలకువగా ఉండి ప్రార్థించండి, మీరు అన్ని విషయాల్లో ప్రార్థించండి, మీ సమస్యల్లో ఇబ్బందులు ప్రార్థించండి, నేను నిన్ను లేవనెత్తానని యేసుక్రీస్తు ప్రభు శిష్యులకు చాలాసార్లు చెప్పాడు. ఈరోజు నువ్వు బలహీనుడవ్వకు, నువ్వు కృంగిపోకు, అధైర్యపడకు, కంగారు పడకు, కలవరపడకు. ప్రతి విషయంలో నీ ప్రార్థన వినే దేవుడు నీతో ఉన్నాడు. నువ్వు మోకరించి ప్రార్థిస్తే తప్పకుండా నీ యొద్దకు వస్తాడు, నీ సమస్యను తొలగిస్తాడు, నీ ప్రాబ్లం అన్నీ తీసేస్తాడు. అక్కడ యెహోషువకు విజయం ఇచ్చిన దేవాదేవుడు నిన్ను నీ కుటుంబాన్ని లేవనెత్తి ఘన విజయాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. నిన్ను అన్ని విషయాల్లో ఘనత నీ నీకిచ్చి చక్కగా ముందుకు నడిపించబోతున్నాడు. అందుకే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ప్రార్థించండి, తప్పకుండా విజయాన్ని ప్రభువే నీకు ఇస్తాడు. కళ్ళు మూసుకోండి, మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మోకరించి ప్రార్థించుట్లో బలవంతులుగా ఉండాలి ప్రభు. ప్రతి విషయంలో విజయం కావాలని, ప్రతి విషయంలో జయం కావాలని, ప్రతి విషయంలో ఆ సమస్యలను దాటి ముందుకెళ్ళాలని ప్రార్థన, ఈ ప్రార్థన ఆయుధం పట్టుకొని ముందుకు వెళ్ళాలంటే మోకరించుట్లో ప్రతి బిడ్డలు బలవంతులుగా ఉండాలి. ప్రతి బిడ్డలు ఈ మాట ప్రకారం నడిపించండి, సిద్ధపరచండి. ప్రతి కుటుంబాలను దీవించండి, ప్రతి కుటుంబాలను ఆశీర్వదించు, ప్రతి బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చమని, రక్షణ, మారు మనసు, స్వస్థత ప్రతి బిడ్డలకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మనందరికీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.